హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు EXAMS ADDAA channel. ఈ యొక్క వీడియోను మీరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. టాపిక్ రచయితలు, గ్రంథాలు. ప్లేటో రిపబ్లిక్ అనే గ్రంథం రాశాడు. Rousseau Social Contract, Kalidas Malavikagnimithram, Megasthenes Emkika, Rabindranath Tagore Henry Stokes Gitanjali, బిర్హనుడు విక్రమాంక దేవచరిత్ర, దయానంద సరస్వతి సత్యార్థ ప్రణాళిక, అశ్వఘోషుడు బుద్ధ చరిత్ర, హలుడు Gatha Saptashati, Kuldip Nayar the judgement, గుణాఢ్యుడు Brihatkatha, Nelson Mandela the struggle in my life, Hitler my struggle Mein Kampf, Shakespeare all is well that ends well, Karl Marx Communist Manifesto and Das Kapital, Machiavelli Prince, Indira Gandhi my truth. Next railway జోన్లు. ఉత్తర రైల్వే జోన్ ఢిల్లీలో ఉంది. ఈశాన్య రైల్వే జోన్ గోరఖ్పూర్, తూర్పు రైల్వే జోన్ కోల్కతా, ఆగ్నేయ రైల్వే జోన్ కలకత్తా, దక్షిణ మధ్య రైల్వే జోన్ సికింద్రాబాద్, నైరుతి రైల్వే జోన్ హుబ్లీ. పశ్చిమ రైల్వే జోన్ ముంబై, వాయువ్య రైల్వే జోన్ జైపూర్, దక్షిణ రైల్వే జోన్ చెన్నై, ఉత్తర మధ్య రైల్వే జోన్ అలహాబాద్, ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ గౌహతి, తూర్పు మధ్య రైల్వే జోన్ హాజీపూర్, ఆగ్నేయ మధ్య రైల్వే జోన్ భువనేశ్వర్.
దక్షిణ మధ్య railway zone Vizag, central railway zone Mumbai, Konkan railway zone Mumbai, Kolkata metro railway zone Kolkata, పశ్చిమ మధ్య రైల్వే జోన్ కుబాత్పూర్. నెక్స్ట్ ప్రపంచంలోని పొడవైన నదులు. నైలు నది ఆఫ్రికా ఖండంలో ఉంది. అమెజాన్ నది దక్షిణాఫ్రికాలో ఉంది. కాంగో నది ఆఫ్రికాలో ఉంది. డాన్యూబ్ నది ఆస్ట్రేలియాలో ఉంది. మిసిసిపి నది అమెరికాలో ఉంది. ప్రపంచంలోని ముఖ్య ముఖ్య ఎడారులు. ప్రపంచంలోని ముఖ్య ఎడారులు. సహారా ఎడారి ఆఫ్రికాలో ఉంది. థార్ ఎడారి ఆసియాలో ఉంది. నమీబ్ ఎకారి ఆఫ్రికాలో ఉంది. తక్లామాకాన్ ఎడారి ఆసియా. అరేబియా ఎడారి ఆసియా. గోబీ ఎడారి ఆసియా. ప్రపంచ ప్రసిద్ధ జలపాతాలు. నయాగరా జలపాతం ఉత్తర అమెరికా, ఏంజెల్ జలపాతం వెనిజులా, విక్టోరియా జలపాతం జాంబియా, టుబిలా జలపాతం దక్షిణాఫ్రికా, రిప్టన్ జలపాతం ఉత్తర అమెరికా, టుగేలా జలపాతం దక్షిణ అమెరికా. ప్రధాన ఓడరేవులు. తూర్పు తీరంలో విశాఖపట్నం ఓడరేవు ఆంధ్రప్రదేశ్, చెన్నై ఓడరేవు తమిళనాడు, ఎన్నోర్ ఓడరేవు తమిళనాడు, టూటికోరిన్ ఓడరేవు తమిళనాడు, హల్దియా ఓడరేవు పశ్చిమ బెంగాల్, పారాదీప్ ఓడరేవు ఒడిస్సా. పశ్చిమ తీరంలో ఓడరేవులు. ముంబై ఓడరేవు మహారాష్ట్ర, నవసేన నెహ్రూ ఓడరేవు మహారాష్ట్ర, మంగళూరు ఓడరేవు కర్ణాటక, కొచ్చిన్ ఓడరేవు కేరళ, కాండ్లా ఓడరేవు గుజరాత్, మర్మగోవా ఓడరేవు గోవా, పోర్ట్ బ్లెయిర్ ఓడరేవు ఇది అండమాన్ నికోబార్ దీవులలో ఉంది.